జై గురు. JaiGuru Creationsకి స్వాగతం. ఈరోజు అమ్మమ్మ చెప్పే కవితలు వినిపిస్తాను. ఇది నేను ఇరవై ఒకటి జనవరి రెండు వేలలో రాసిన కవిత. గురువుగారి కోసము, పరమాత్ముడి కోసము రాసినది. నీ కోసం, నీ కోసం నా ప్రేమ స్వచ్ఛమైన జలంలా ఉండని, పాల నురుగులా తేలని, తేనె జల్లులా కురవని, జలతారులా చమక్కుమనని. నీకోసం నా ప్రేమ స్వచ్ఛమైన జలంలా ఉండని, పాల నురుగులా తేలని, తేనె జల్లులా కురవని, జలతారులా చమక్కుమనని, వెన్నెల ఝరిలా మెరవని, పాలధారలా ప్రవహించని, జలతారులా చమక్కుమనని, వెన్నెల ఝరిలా మెరవని, పాలధారలా ప్రవహించని, జాబిలి కిరణంలా వెలగని, ఉషకాంతిలా ప్రకాశింపని, ప్రశాంత సరస్సులా నిలిచిపోని. నీకోసం నా ప్రేమ పాలధారలా ప్రవహించని, జాబిలి కిరణంలా వెలగని, ఉషకాంతిలా ప్రకాశింపని, ప్రశాంత సరస్సులా నిలిచిపోని, ప్రవాహ వేగంతో పారని, జలపాతంలా జారని, వాన జల్లులా కురవని. నీకోసం నా ప్రేమ ప్రశాంత సరస్సులా నిలిచిపోని, ప్రవాహ వేగంతో పారని, జలపాతంలా జారని, వాన జల్లులా కురవని. నీకోసం నా ప్రేమ ఉషోదయపు మంచులా తడవని, సూర్యకాంతిలా ప్రజ్వలివ్వని, సంధ్య వెలుగులా ప్రసరించని. నీకోసం నా ప్రేమ ఉషోదయపు మంచులో మంచులా తడవని, సూర్యకాంతిలా ప్రజ్వలివ్వని, సంధ్య వెలుగులా ప్రసరించని. ఓ పరమాత్మ, ఓ గురుదేవా, నీకోసం నా ప్రేమ అంతఃకరణలో అవతరించని, అంతరాత్మలో కలిసిపోని. అంతఃకరణలో అవతరించని, అంతరాత్మలో కలిసిపోని. జై గురుదేవా, జై గురుదేవా. నీ కోసం నా ప్రేమ స్వచ్ఛమైన జ్వలంలా ఉండని, పాల నురుగులా తేలని, తేనె జల్లులా కురవని, నీకోసం నా ప్రేమ స్వచ్ఛమైన జలంలా ఉండని, పాల నురుగులా తేలని, తేనె జల్లులా కురుగ కురువని, అంతఃకరణలో అవధరించని, అంతరాత్మలో కలిసిపోని. జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా. రెండవ కవిత గురువుగారి కోసము, గురువుగారిని నమ్మిన నేను రాసుకున్నది ముప్పై ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ కవిత రాశాను. నిన్నే నమ్మినాను, నిన్నే నమ్మినానులే ఓ దేవదేవా ఓ గురుదేవా, కరుణించరావా ఓ దేవదేవా ఓ గురుదేవా. నిన్నే నమ్మినానులే ఓ దేవదేవా ఓ గురుదేవా, కరుణించరావా ఓ దేవదేవా ఓ గురుదేవా. నిన్ను కలవాలని, నిన్ను తలవాలని, నిన్ను చూడాలని, నిన్ను తాకాలని అంతులేని కోరిక మనసులో. నిన్ను కలవాలని, నిన్ను తలవాలని, నిన్ను చూడాలని, నిన్ను తాకాలని అంతులేని కోరిక మనసులో. నీ చరణాల చెంత సేద తీరాలని, నీ పాద ధూళి శిరస్సున దాల్చాలని అంతులేని కోరిక అంతరాత్మలో. నీ చరణాల చెంతనే సేద తీరాలని, నీ పాదధూళి శిరస్సున దా దాల్చాలని అంతులేని కోరిక అంతరాత్మలో. నిన్నే నమ్మినానులే ఓ గురుదేవా ఓ దేవదేవా ఓ గురుదేవా, కరుణించరావా ఓ దేవదేవా ఓ గురుదేవా, నా గురుదేవా. నమో నమస్తే అస్తు గురుదేవా, నమో నమస్తే అస్తు గురుదేవా. తర్వాత ఇంకొక మూడవ కవితను చదువుతాను. ఇది నా ఆత్మ పిలుపు. ఇది ఒకటో తారీఖు సెప్టెంబర్ ఒకటో తారీఖు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాశాను. ఆత్మ పిలుపు. మనసంతా నువ్వే నిండిపోరామా, హృదయంలో నువ్వే ఉండిపోరామా. మనసంతా నువ్వే నిండిపోరామా, హృదయంలో నువ్వే ఉండిపోరామా. ఆత్మలో ఆత్మవై నిలిచిపో కృష్ణ, కలలో ఇలలో నీతోనే ఉండని నన్ను. ఆత్మలో ఆత్మవై నిలిచిపో కృష్ణ, మనసంతా నువ్వే నిండిపోరామా, హృదయంలో నువ్వే ఉండిపోరామా. ఆత్మలో ఆత్మవై నిలిచిపో కృష్ణ, కలలో ఇలలో నీతోనే ఉండని నన్ను. నీ పాదాల చెంత చేర్చుకో నన్ను. కలలో ఇలలో నీతోనే ఉండని నన్ను, నీ పాదాల చెంత చేర్చుకో నన్ను. నీ ఒడిలో పాపనై ఉండని నన్ను. కలలో ఇలలో నీతోనే ఉండని నన్ను, నీ పాదాల చెంత చేర్చుకో నన్ను. నీ ఒడిలో పాపనై ఉండని నన్ను. నీ పాప కోరిక తెలియదా నీకు?
నీ బిడ్డ రోదన వినిపించలేదా నీకు? నీ పాప కోరిక తెలియదా నీకు? నీ బిడ్డ రోదన వినిపించలేదా నీకు? ఈ చిన్ని ఆత్మ పిలుపు చేరలేదా నిన్ను? నీ పాప కోరిక తెలియదా నీకు? నీ బిడ్డ రోదన వినిపించలేదా నీకు? ఈ చిన్ని ఆత్మ పిలుపు చేరలేదా నిన్ను? ఎందుకింత పరీక్ష తండ్రి, ఎందుకింత పరీక్ష, ఎందుకింత పరీక్ష తండ్రి, ఎందుకింత పరీక్ష? ఏ తల్లిదండ్రులు పెట్టరే పరీక్ష పిల్లలకు, మరి నువ్వేమో జగన్మాతవే, జగత్పితవే, మరెందుకు ఈ పరీక్ష? నిలవలేను, బ్రతకలేను, కూర్చోలేను నువ్వు లేక, నిలవలేను, బ్రతకలేను, కూర్చోలేను నువ్వు లేక, నువ్వే కావాలి నాకు, నువ్వు లేక నాకెందుకు ఈ బ్రతుకు? నిలవలేను, బ్రతకలేను, కూర్చోలేను నువ్వు లేక, నువ్వే కావాలి నాకు, నువ్వు లేక నాకెందుకు ఈ బ్రతుకు? బ్రతుకులో చావులో ఎప్పుడు ఎల్లప్పుడూ నువ్వే కావాలి నీ చిన్ని పాపకు. బ్రతుకులో మరణంలో ఎప్పుడు ఎల్లప్పుడూ నువ్వే కావాలి నీ చిన్ని పాపకు. బ్రతుకులో మరణంలో ఎప్పుడు ఎల్లప్పుడూ నువ్వే కావాలి నీ చిన్ని పాపకు. దూరం చెయ్యకు మాయా ప్రపంచంలో పడవేసి, నీ దయ ఉంటే చాలు నాకు, తప్పక చేరుతాను నిన్ను నేను. దూరం చెయ్యకు మాయా ప్రపంచంలో పడవేసి, నీ దయ ఉంటే చాలు నాకు, తప్పక చేరుతాను నిన్ను నేను. జై గురుదేవా, జై గురుదేవా. మనసంతా నిండిపో రామా, మనసంతా నిండిపో గురుదేవా. హృదయంలో నువ్వే ఉండిపో రామా, హృదయంలో నువ్వే ఉండిపో గురుదేవా. ఆత్మలో ఆత్మవై నిలిచిపో కృష్ణ, ఆత్మలో ఆత్మవై నిలిచిపో గురుదేవా. గురుదేవా జై గురుదేవా, జై గురుదేవా. నమో నమస్తేస్తు గురుదేవా, నమో నమస్తేస్తు.